హాయ్ హలో, నేను మీ చిన్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఈజీగా సింపుల్గా గుత్తి వంకాయ మసాలా వేపుడైతే ఎలా చేయాలో చూపిస్తున్నాను. మీ అవైలబుల్ బట్టి మీ ఊర్లో మీకు ఏ కలర్ వంకాయలు దొరికితే, అంటే కలర్ అంటే ఇప్పుడు కొంతమందికి గ్రీన్ కలర్లో కూడా ఉంటాయి కదా, సో మీ వీలుని బట్టి తీసుకొని గంటలు పెట్టుకొని ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక పాన్ పెట్టుకొని అందులో పచ్చెనపప్పు, సాయమినపప్పు, అలాగే జీలకర్ర, ఎండుమిరపకాయలు, పుట్నాలు అండ్ కొంచెం చింతపండు, వేరుశెనగ గుళ్ళు, మీకు కావాల్సినన్ని వెల్లుల్లిపాయలు, ఫ్లేవర్ వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉండాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. సో ఇవన్నీ దోరగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసేసుకుందాం. అందులో కొంచెం సాల్ట్ వేసేసి మిక్సీ పట్టుకుందాం. సో ఇప్పుడు ఆల్రెడీ వేయించి పక్కనే పెట్టుకున్న బ్రింజాల్ వంకాయలన్నిటిని ఇలా స్టఫ్ చేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఒక పాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కరివేపాకు, సాయమినపప్పు వేసి అది కూడా వేగిన తర్వాత స్టఫ్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవన్నీ ఇలా ఒక్కొక్కటిగా దాని మీద పెట్టేసుకొని కొంచెం లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఆ లోపల మసాలా కూడా వంకాయకి బాగా పట్టేంత వరకు ఫ్రై చేసుకుందాం. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా ఇలా కలుపుతూ ఉండండి. అలాగే టర్న్ చేస్తూ ఉండండి వంకాయల్ని, ఒకే వైపు అలా ఉండిపోతే మాడిపోయిద్ది అనమాట. సో ఇప్పుడు మిగిలిన మన స్టఫింగ్ పౌడర్ అయితే ఏదైతే ఉందో అది కూడా మొత్తం వేసేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకొని అన్నంలోకి ఆ పౌడర్ తింటూ ఉంటే కరకరలాడుతూ మనం వేసిన పప్పులు తగులుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను చెప్పిన విధంగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వంకాయ వేపుడు అద్దరిపోయిద్ది. అలాగే లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సో మన వంకాయ మసాలా ఫ్రై రెడీ.